Okay, biryani ready. మనం పన్నీర్ బిర్యానీ చేసుకోవాలంటే ముందుగా పన్నీర్ కావాలి. ఓకే, పన్నీర్ ఇట్లా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని వేయించుకోవాలి. ఇది ఒరిజినల్ నెయ్యి, బర్రె నెయ్యి, బర్రె నెయ్యి. ఇవి నెయ్యిలా దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఏంటిది?
పన్నీరు.
పన్నీర్ను ఫ్రై చేసుకోవాలి.
ఓ దట్టా.
ఉప్పు, కారం,
ఉప్పు, కారం,
కారం
కొంచెం పన్నీర్ను అటు ఇటు అనుకోవాలి ఇట్లా.
ఇట్లా ఫ్రై చేసుకోవాలి. కాజు
జీడిపప్పు, జీడిపప్పు
లైట్గా వేయించుకోవాలి.
లైట్గానే వేయించుకోవాలి. మనం పన్నీర్ బిర్యానీ చేసుకోవాలంటే ముందుగా పన్నీర్ కావాలి, తర్వాత జీడిపప్పు, తర్వాత పుదీనాకు, తర్వాత కొత్తిమీరాకు, ఏది బగారాకు, ఇది ఒరిజినల్ గరం మసాలా, ధనియా పౌడరు, స్టార్ పువ్వు, ఇది బ్యాట్లు, ఇది గదలు,
కాదు, ధనియా పౌడరు, లవంగాలు,
నాకు అర్థం కాలేదు సార్.
లవంగాలు, ఇది సాజీరా, ఓ చెక్క.
సాజీరా, చెక్క,
ఓకేనా? ఇగో ఇవన్నీ ఫైనల్గా ఇవన్నీ కావాలి. ఇవన్నీ ఇప్పుడు మనం కలుపుకుందాం. ఒకసారి పెరుగు కూడా మర్చిపోయాం. పెరుగు, ఉప్పు, కారం.
పెరుగు, ఉప్పు, కారం.
ఇప్పుడు ఈ గంజు కూడా కావాలి కలుపుకుంటానికి.
అలాగే.
ఫస్ట్ పన్నీర్ వేసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి పెరుగు, పెరుగు, స్టార్ పువ్వు,
స్టార్ పువ్వు,
లవంగాలు, చెక్క, సాజీరా,
లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా,
ధనియా పౌడరు,
ధనియా పౌడరు,
గరం మసాలా,
గరం మసాలా, జీలకర్ర పౌడర్ అట, బగారాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్.
బగారాకు,
ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం ఇక లాస్ట్ అండ్ ఫైనల్. కారం, ఉప్పు,
కొంచెం పసుపు
ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, కొంచెం నూనె. ఇప్పుడు ఇదంతా ఏం చేస్తామంటే ఇక
కలుపుకోవాలి.
పిసికి పిసికి ముద్ద వేయాలి, మెల్లగా పిసకాలి, ఎందుకంటే సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి.
బాగా తీసుకోవద్దు ఇది, పన్నీర్ సెన్సిటివ్ చాలా.
బిర్యానీ స్పెషల్ బాస్మతి రైస్ తీసుకొచ్చినాం. ఇప్పుడు ఇవి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. Okay done. ఇది మొత్తం మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకున్నాం కదా, ఒక ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు దాకా నానబెడదాం. ఇప్పుడు ఇక మిగతా ఇప్పుడు రైస్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఏమైనా చేస్తుంది పన్నీర్ దమ్ బిర్యానీ. మీకు ఎట్లుంటుందో మరి చూడాలి.
టేస్ట్ అక్కడ కాదురా, మమ్మల్ని అడుగు, మేం చెప్తాం.
మటన్ బిర్యానీ అయితే వేసింది, మరి పన్నీర్ ఎట్లా వేస్తుందో మంచిగా అయితే.
ఎగ్ బిర్యానీ చేయలేదా?
ఎగ్ బిర్యానీ కూడా మస్తు వేసింది. మిరపకాయలు ముడ్లు కట్ చేసి ముడ్లు కట్ చేసి మధ్యలోకి చీరి ఉప్పు కారం రాస్తే నీ యొక్క మిరపకాయలు మంట మంట అనాలి. మిరపకాయలు కోసేటప్పుడు అవిటికి మండునేమో కానీ మన చేతి అయితే మస్తు మండుతుంది. ఇది మేము ఉల్లిగడ్డలు కోసుట్లా రికార్డు స్థాయి కొట్టింది తెలుసా, ప్రపంచ రికార్డు స్థాయి. కన్ను మండగానే కోస్తుంది పాపం, మంచిగా కోరుసుకొని. ఫ్రెంచ్ బిర్యానీ అంటే తెలుసా నీకు? అదే పుట్టగొడుగుల బిర్యానీ. పుట్టగొడుగులు ఏమంటారు? ఫ్రాన్స్ ఫ్రాన్స్. మా తాతలకు తెలియని బిర్యానీ అంటుంది ఇప్పుడు. మీ తాతలకు కూడా తెలియదు బిర్యానీ అంటే ఏంటిది అనేది. ఏం బిర్యానీ? పన్నీర్ బిర్యానీ.
ఆవకాయ
మా మంచిర్యాల చలి బాగుంది, మా మంచిర్యాల డిస్టిక్లో. మీ వరంగల్ డిస్టిక్ కావాలా చలి? ఏమైనా పంపించమంటావా?
పంపి.
ఇది ఏంట్రా అయితే?
ఇగో ఇప్పుడు బిర్యానీ అనుకుంటప్పుడు ఏంటంటే ఒక టాప్ సీక్రెట్ చెప్తా.
అరే నిజం చెప్పురా.
చికెను అరకిలో తీసుకుంటే అరకిలో రైస్ వేయాలి, కిలో రైస్ తీసుకుంటే కిలో చికెన్ ఉండాలి. అట్లుంటే బరాబర్ ఈక్వల్ ఉంటుంది అన్నట్టు మంచిగా బిర్యానీ.
కరెక్ట్.
నాలుగు.
చూసినా మేము దేశం కానీ దేశం పోయి, ఊరు కానీ ఊరు పోయి, పట్నం కానీ పట్నం పోయి ఇక ఫార్చ్యూన్ పట్టుకొని వచ్చినాం.
ఏవి రైమింగ్ సార్.
ఫార్చ్యూన్ అంటే కారు అనుకున్నారు, కాదు బియ్యం.
హే, మళ్ళీ వేస్తాడు.
ఇక పోతుంది, ఇక బియ్యం రెడీ చేసింది.
వాటర్ కొంచెం కోటర్ పోస్తే మస్తు ఉంటుంది అట కూర. చికెన్ కానీ మటన్ కానీ అంటే అప్పుడు కోటర్ పోస్తారు, కానీ మేము అట్లా వేయం, మంచిగానే చేస్తాం. మా ముంగట ప్రత్యక్షమైన పదహారు ఐటమ్స్.
ఇగో
అయ్యి ఏంటి చేస్తావు? బాగా రాకు, బాగా వేయద్దు, బాగా రాకు కాబట్టి బాగా వేయద్దు.
లవంగాలు,
లవంగాలు, గదలు గదలు అవి, స్టార్ పువ్వు, అనస పువ్వు, బండ పువ్వు, జాపత్రి, జాజికాయ ఇవన్నీ వేసి లేదా సాజీరా, దాల్చిన చెక్క.
స్టార్ పువ్వు, సాజీరా.
నీళ్ళు బుసబుసమని వేడయ్యేదాకా ఉడకబెట్టాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి గిరగిర దింపితే గిన్నె నీళ్ళ గిలుక్కుమన్నది. ఉప్పు. ముద్ద మందారం.
ఎప్పుడు పంటావు?
నాని ఏంది హెయిర్ స్టైల్ మంచిగా ఉంది నానిది చూడు, అదేం హెయిర్ స్టైల్ అని అడుగు నాని. మా అక్క ముక్కర గిన్నె వేయింది, ఎడడ వేయిందో చూసుకో.
లే
నీకు తెలుసా అమ్మ పాట ఇది?
ఆడలేము మేము.
ఆడిలా ఆట చిన్నప్పుడు బాగా ఆడదాం, కానీ ఇప్పుడు ఎవ్వరు ఆడతలేరు.
మరి
టీవీలు వచ్చినాయి, జియో వైఫై వచ్చినాయి, అవి వచ్చినాయి ఇవి వచ్చినాయి, ఎవరు ఆడతలేరు.
మేము మేము ఆడిన ఆటలేనా?
ఈ చిన్న కూడా ఇప్పుడు రాను రాను ఐదు తెలియని తెలియదు. సో ఇగో నానబెట్టిన రైస్ని తీసి తాపకుండా జాలి గంట పట్టి ఇట్లా వేయాలి. ఖతం. लड़की घुमा रहा था, बेलपुरी का रहा था, पिक्चर भी देख रहा है, तुझको मिर्ची लगे तो मैं क्या करूँ।
అటే.
ఇంకా రైస్ పోసినాం. ఇక ఒక్కసారి గిన్నె నీళ్ళ గిలుక్కుమనే అంటే ఏంటో తెలుసా మీకు?
మట్టి ముట్టకుర్రే మట్టి.
తెలితే గిట్ట చెప్పుర్రి. అమ్మ ఇది తెలుసా?
చేప ఏంటిది?
ఓయ్ మా అమ్మ కరెక్ట్ చెప్పింది, ముసలోళ్ళు కాబట్టి చాలా చక్కని చెప్తారు. ఇంకో ఫైనల్గా రైస్ అయితే కొంచెం గలగల అంటుంది. గలగల గల గంగోత్రి.
జరు ఒకసారి జరిగితే
అనయ్య వచ్చినాడు, నిండు వెలుగులు తెచ్చినాడు, అనయ్య వచ్చినాడు.
నోరు తెరుతాను.
ఏ తింటా బిర్యానీ. ఇక గిన్నె పెట్టింది, ఇంకో నెయ్యి వేసుకోవాలి, ఒరిజినల్ నెయ్యి. అంటే ఒరిజినల్ నెయ్యి ఏంటిదంటే బర్రె నెయ్యి. ఆ రోజులల్లో మా తాత ముత్తాతల రోజులల్లో కల్తీ లేని బువ్వ తిన్నారు కాబట్టి మంచిగా గట్టిగా ఉన్నారు. తొంభై ఏళ్ళు వచ్చినా కానీ. ఇప్పుడు ఆయిల్ నెయ్యి పోసి ఆయిల్ పోసుడేనా?
బంగారి ఎటు?
ఇగో మళ్ళీ దీంట్లో సేమ్ ప్రాసెస్, స్టార్ పువ్వు, తర్వాత చెక్క, దాల్చిన చెక్క, తర్వాత బగారాకు, సాజీరా అవన్నీ వేసిన తర్వాత పచ్చిమిర్చిలు, తర్వాత ఎల్లిపాయలు.
పచ్చిమిర్చి, ఉల్లిపాయ,
ఇప్పుడు ఇవన్నీ ఒకసారి గిర్రమని దింపాలి. మమ్మీ పెద్ద మమ్మీ డ్రెస్ నీ డ్రెస్ సేమ్ ఉందిరా. Four five six seven eight twenty.
పెద్దనాన్న బిల్లం ఏది చూపించి బిర్యానీ ప్యాకెట్ బిర్యానీ
బిర్యానీ కాదురా, బిర్యానీ. బిర్యానీ బిల్ బిర్యానీ ఇక మసాలా ఇది బిర్యానీ మసాలా. ఇగో
పచ్చుకుంది పచ్చుంది.
తిన్నాక ఇంకా మంచిగా ఉంటుంది. బిర్యానీ తిన్నావా? బిర్యానీ మసాలా వేయాలి,
ధనియా పౌడరు, గరం మసాలా
ధనియా పౌడరు, గరం మసాలా, కొంచెం ఉప్పు. ఇంకా ఇప్పుడు ఫైనల్గా ఇది వేయాలి.
ఇది వేసుకోవాలి.
ఆగు, ఇప్పుడు దీంట్లో వేయాలి.
మా మొక్క మా మగవాళ్ళకు వంట ఏమంటే వంటను మార్చుడు, కూర ఏమంటే కూరను మార్చుడు ఈజీ. కానీ మీ ఆడవాళ్ళకు ముఖం మార్చుడు ఇంకా ఈజీ.
ఆవు.
మాటి మాటికి ఇక ఉడికింది, సెవెంటీ పర్సెంట్ ఉడకాలి దాదాపుగా అయిపోయింది.
ఏం కొంచెం
అమ్మ బిర్యానీ వాసన మాత్రం ఒక రేంజ్లో వస్తుంది ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ వచ్చింది. కొంచెం తీస్తావా
తీసుకుంటే లేయర్లు వేసుకోవాలి.
అంటే కొంచెం తీసుకుంటే లేయర్ లేదా రెండు మూడు మరి దాంట్లో ఎత్తావా? బా అమ్మ కర్రీ తింటే మస్తు ఉంటుంది ఇది. ఆహా ఓహో. రైస్ని ఒక్కొక్క లేయర్ వేసుకుందాం. అంటే ఈమె వేస్తుంది, నేను వీడియో తీస్తాను. సెకండ్ లేయర్ ఇది. కొంచెం కర్రీ వేసుకోవాలి.
అలాగే
కర్రీ ఒక లేయరు. చూసిన ఎంత కష్టపడుతుందో. పన్నీర్ బిర్యానీ చేయమన్న వాళ్ళే ఆలస్యం లేకుండా చేస్తుంది ఆమె, టక్కన చేసింది. నాకు పన్నీర్ బిర్యానీ తినబుద్ధి అవుతుంది అన్న వాళ్ళ పాపం మంచిది రాతిక. మాడిసిన ఉల్లిగడ్డలు తింటే మంచిగానే ఉంటుంది కానీ నాకెందుకు మానం అనిపిస్తుంది మాడిపోయినాయి అని. మళ్ళీ కొంచెం కొత్తిమీర పుదీనా వేసి గార్లిక్ చేసి వేయించుకున్న జీడిపప్పుని ఇలా మీదికెళ్ళి చల్లుకోవాలి.
ఇది నుంచి
మస్తు ఉంటుంది, మంచి బలం వస్తుంది. ఇరవై కిలోలు పెరుగుతారు తిన్నాక వెంటనే. దొడ్డున్న వాళ్ళు సన్నగా అవుతారు, ఇరవై కిలోలు తగ్గుతారు.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇట్లా వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకొని దమ్ పెట్టుకోవాలి. ఇగో ఇట్లా పెడితే దమ్ము మంచిగా పోకుండా ఉంటుంది, గట్టిగా ఉంటుంది మొత్తం. అంటే దాని స్మెల్ మొత్తం దాంట్లో పట్టుకొని మంచిగా దమ్ బిర్యానీ అవుతుంది. సన్న మంట మీద ఒక ఐదు పది నిమిషాలు ఇట్లా దమ్ము పెట్టుకుంటే అటుకులు తింటే అతుక్కపోతారట, బీరకాయ తింటే బలుతారట, వంకాయ తింటే వాతమాట, బెండకాయ తింటే బలుపత్తదట, చింతకాయ తింటేనేమో సీముడు వస్తుందట, సీముడు వస్తుందట.
అంటే అంటే, అంటే, అంటే. ఓ సాంబు, రాసుకోరా రాసుకోరా.
భూమి మీద అన్ని అన్నీ తినాలి, తినాలని కొంచెం లిమిట్ కొద్ది తినాలి, మంచిగా ఆరోగ్యంగా ఉండాలి. అది ఓకేనా? పదిహేను నిమిషాలు అయింది, చెక్ చేస్తున్నాం. తిన్నాక చెప్తాం.
భయం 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 అవుతాను, భయం భయం.
భయం భయమా?
బిర్యానీ రెడీ. ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకొని టేస్ట్ ఎట్లుందో చెప్తాం. Wow wow super wow nice. అచ్చం అచ్చం అట్లనే ఉంది బిర్యానీ. సూపర్ యార్. వావ్ వావ్ బాబా బాబా వా నైస్. మంచిగానే ఉంటుంది, భయం భయం అంటుంది. హైలైట్ ఉంది అయ్యా, వాసన మాత్రం నెంబర్ వన్ వస్తుంది. నిజంగా పర్ఫెక్ట్ కుదిరింది. నాకు అన్ని బిర్యానీ కంటే ఈ బిర్యానీ నచ్చింది. అమ్మో వాసన మాత్రం అదిరిపోతుంది, మస్తు వచ్చింది బిర్యానీ మాత్రం. ఇంకా చూడండి, అర్థమైపోతుంది కదా ఫ్రెండ్స్ మీకు ఎట్లా వచ్చింది అనేది. కలర్ అది స్ట్రక్చర్ పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఏమైంది ఏం చెప్తుంది, సూపర్గా నైస్. చూసిన ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఎందుకంటే పన్నీర్ బిర్యానీ అంటే మంచిది, చాలా మంచిది బాడీకి, హెల్త్ హెల్త్కి మంచిది.
హెల్త్.
వావ్, నోరు ఊరుతుంది మీకు కూడా వీడియో చూస్తా అంటే కదా. ఏం అమ్మ మా రతిపకి తిరగలేదు ప పావని వంటలు అంటుట్లా సేమ్ అనగానే టక్కని చేసింది. నీకు మంచి గిఫ్ట్ ఇస్తా, ఇంత మంచి బిర్యానీ చేసి పెట్టినందుకు. కొంచెం లెవెన్ పిండుకొని ఇంకా తింటే మస్తు ఉంటుంది. బాగా వస్తుంది, నిమ్మకాయ తింటే మస్తు ఉన్నది.
తినవా బిర్యానీ?
తింటు బిర్యానీ.
ఇట్రా పెద్దనాన్న పక్కకు కూసో.
ఇంకా ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కని ఇట్లా పెట్టుకొని
ఎట్లుంది?
సూపర్
సూపరా
తిను.
కొంచెం వేసుకుంటే ఇక మళ్ళీ ఒక రౌండ్, రెండు రౌండ్లు వేసినాయి ఇప్పటికి.
సూపర్ ఉన్నది
సూపర్ కదా, ఎట్లుందిరా, మంచిగుందా?
ఉంటుంది.
పాపం తినత్తలేదు, ఈమె ఈమె తినిపిస్తుంది ఇక.
తినిపిస్తా అంటే ఆగుతలేదు.
తినాలి.
అట్లా తినాలా? తిను.
ఉందా?
ఎట్లా చేసిండు? మంచిగా ఉంది.
మంచిగా ఉందా? చేత్తోటి
పాంచు.
ఏమేసిండ్రు?
పన్నీరు పన్నీరు
పన్నీరా?
బిర్యానీ బిర్యానీ అది.
మసాలా బిర్యానీ అది.
అవునా, మంచిగా ఉంది.
చిన్న
మంచిగా ఉందా? నిజంగా చెప్పు.
మంచిగా ఉంది. బంగారు నువ్వు తిన్నావా?
చిన్న అయిపోయింది.
తిని అయిపోయింది అటగా.
అయిపోయింది, మస్తుంది. మళ్ళీ ఇంకా తినబుద్ధి అవుతుంది, కరెక్ట్ అయిపోయింది. మళ్ళీ నైట్ నైట్ తింటా. నెత్తి కలర్ వేసుకుంది, ఏమనుకోకూడదు ఫ్రెండ్స్. మంచిగుందా? నిజంగా చెప్పు.
మంచిగా ఉంది.
మనస్ఫూర్తిగా చెప్తున్నా, మస్తుంది బిర్యానీ మాత్రం. పన్నీర్ బిర్యానీ మస్తుంది, సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఓకే, మీరు కూడా ఒకవేళ ట్రై చేసుకుంటే గిట్ట వండుకొని తినుల్లి మంచిగా. ఓకేనా? థర్టీ ఫస్ట్ దావత్ మంచిగా చేసుకోవాలి. ఓకేనా? Bye bye.